హాయ్ అండి. నేను అనుకున్న కోరిక ఈ రోజుతో నెరవేరు నెరవేరుతుంది. ఇందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ రోజు నుంచి నేను మార్నింగ్ వీడియోస్ అయితే నేను పెట్టాను కదా స్టార్టింగ్. నేను గుడి దగ్గరికి వచ్చాను. ఈరోజు మొత్తం గుడి దగ్గర వాటర్ పైపు కూడా నాకు సహాయం చేశారు పక్కన వాళ్ళు. ఆవు పెండ తెచ్చి మొత్తం గుడి మొత్తం చల్లాను, గుడి కడిగాను, కార్యక్రమం కంప్లీట్ అయింది. బోనం చేశాను. మా సార్ అయితే కళ్ళు అమ్మవారి చెట్టు కళ్ళు తెచ్చిండు, కోని తెచ్చిండు, బోనం వండాము. నేను మా ఫ్యామిలీ అందరం కలిసి అయితే అమ్మవారికి గుడి దగ్గరికి వెళ్ళి మేము దర్శనం చేసుకొని అమ్మవారికి బియ్యం పోసి నైవేద్యాలు ఎక్కించి ఈరోజైతే ఆ గుడిలో బోనం వండడం కార్యక్రమం అయితే ఈ రోజుతో ఈ సండే నేను చేస్తానని మీకు త్రీ ఫోర్ డేస్ నుంచి వీడియోస్ అయితే నేను మీకు కంటిన్యూ పెడుతున్నాను కదండి. మీరు కొన్ని కొన్ని వీడియోస్ చూస్తలేరు. అయితే బట్టలు కట్టిపించాను, నేను బట్టలు కూడా తెచ్చాను, చాలా నీట్గా కట్టాను. నాకు మంచి అనిపించింది. గడ్డి విషయంలో నాకు చాలా ఇబ్బంది అనిపిస్తే నేను జేసీబీ మాట్లాడి చేయించిందండి. ఆ జేసీబీ దొరకకపోతే ఈ రోజు నేను ఇంత ఆనందంగా ఉండకపోతుంటే అది కూడా అది అమ్మవారి మహిమనేనండి. అసలు సాధ్యమా? అసలు అంతమంది కలిసి ఆ బస్తీ వల్ల చేపిస్తారంట. బోనాల పండుగ వస్తేనే అమ్మవారి గుడి అనేది సాఫ్ చేపిస్తారంట. నేను మా సారు అనుకున్నాం. ఇంకా మా సార్ చాలా ఇబ్బంది పడిండు, జేసీబీ మాట్లాడిండు, చేయించినాం, అదంతా కంప్లీట్ అయిపోయింది. ఈరోజు మేమందరం కలిసి చాలామంది అక్కడ దగ్గర ఉన్న బర్రెల కాడోళ్ళు అమ్మవారి కంటే పెండ పర్వాలేదు తీసుకోండి అమ్మ, వాళ్ళు ఫ్రీగానే ఇచ్చిర్రు. పక్కన ప్లాట్ వాళ్ళు కూడా బోరేసి పైప్ ఇచ్చిర్రు నాకు. అనిత మీరు తీసుకోండి పర్వాలేదురా, పోచమ్మ తల్లి మంచిగా అని చాలామంది సపోర్ట్ ఇచ్చారు. నాకు చాలా హ్యాపీగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. అమ్మవారికి ఇలా చేసుకున్న ఈరోజు సండేని షాప్ ఓపెన్ చేయలేదు, చాలామంది కాల్స్ చేస్తున్నారు. ఈరోజు అయితే నేను కోరుకున్న కోరిక అయితే నెరవేరినందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి. మీ ఆశీస్సులు కూడా నాకు ఉండాలి, మీరు లైక్ చేయాలి. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ ఎండింగ్ వరకు మీరు చూస్తారు, చూడండి, స్కిప్ చేయొద్దు. చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుందండి, చూడండి. నేను ఫస్ట్ నుంచి కూడా నేను అమ్మవారి గుడి సాఫ్ చేయకముందు నుంచి పెట్టాను. సాఫ్ చేసి గుడి దర్శనం చేసుకునే దాకా నేను బోనం వండింది కూడా నేను లాస్ట్ ఎండింగ్ వరకు పెట్టాను. నేను ఇంత రిస్క్ తీసుకొని చేశాను కాబట్టి మీకు కూడా తెలవాలి అని ఇలా చేసిందా అనేది మీకు కూడా అనిపిస్తుంది కదా. అమ్మవారికి చీర వేరేది ఉండే అండి, నేను తెచ్చాను కదా. అమ్మవారికి ఎల్లో గ్రీన్ శారీ తెచ్చాను. అమ్మవారికి స్నానం పోసి అమ్మవారికి గుడి అంతా దూర్చి నేను అమ్మవారికి చీర అలంకరించి కట్టి రెడీ చేశాను. వడ్డాలం పెట్టాను, చాలా నీట్గా రెడీ చేశాను. మీకు ఎలా ఉందో కామెంట్స్ పెట్టండి. అమ్మవారిని అయితే నేను చాలా నీట్గా రెడీ చేశాను. స్నానాలు పోసి అమ్మవారికి కావాలంటే వేరే అమ్మవారు పాత వీడియోలో అమ్మవారి మెడలో కట్టుకున్న చీర ఏంటా, నేను కట్టిన చీర ఏంటా మీకు అనేది తెలుస్తుంది. నేను వీడియో అమ్మవారికి స్నానం పోసి చీర కట్టేది మాత్రం నేను వీడియో తీయలేదు, అది తీయవద్దని నేను తీయలేదు. నేను చాలా ఇష్టంగా అమ్మవారికి అయితే చాలా నీట్గా కట్టానండి. నాకు మంచి అనిపించింది. చూడండి.